శ్రీ సత్యసాయి జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో పోలీసుల వార్షిక క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. జిల్లా కలెక్టర్ చేతన్, ఎస్పీ రత్న పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించి క్రీడాజ్యోతిని వెలిగించి పోటీలను ప్రారంభించారు. విధి నిర్వహణలో భాగంగా పోలీసులు నిరంతరం ఒత్తిడితో కూడిన విధులు నిర్వహిస్తుంటారని కలెక్టర్ తెలిపారు. 3 రోజుల పాటు జరిగే క్రీడా పోటీల్లో ఓటమితో సంబంధం లేకుండా అంకితభావంతో పాల్గొనాలన్నారు. క్రీడా పోటీలు నిర్వహించడం ద్వారా పోలీసు సిబ్బందిలో ఐకమత్యం పెంపొందించనున్నట్లు అవుతుందని ఎస్పీ చెప్పారు. ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా క్రీడల్లో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్నారు.
సంవత్సరంలో అన్ని రకాల డ్యూటీస్ ఉంటాయి. పండుగ రోజు కూడా పనిచేస్తూ అన్ని రోజులు కూడా పని మనకి ఉంటుంది. సో అందులో భాగంగా ఈ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ అనేది మీకు ఒక బ్రేక్ లాంటిది అని అనుకోవచ్చు. అట్ the same time మీకు ఒక బాడీ అండ్ మనకి వర్క్ కి ఏం బ్యాలెన్స్ ఉందో ఇది కూడా మనకు ఒక బ్రేక్ లాగా తీసుకొని బ్యాలెన్స్ అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. మనకి ఒక టీం వర్క్ అనేది ఏర్పాటు అవుతుంది. డ్యూరింగ్ the course of మన రెగ్యులర్ ప్రాసెస్ వర్క్ లో కూడా మనకి చాలా వరకు బాడీ కూడా స్ట్రెస్ అయి ఉంటుంది. ఈ స్పోర్ట్స్ అనేది మనకు ఒక విశ్రాంతి, అట్ the same time ఒక టీం వర్క్ కూడా మనకి ఇది ఒక ఇంకొక రీఇన్విగరేషన్ ఉంటుంది. మనం ఎలా వర్క్ చేయాలి అని కూడా మనకు ఒక ఇంట్రోస్పెక్షన్ కూడా ఉంటుంది.
ఈ పోటీల్లో పాల్గొనే ప్రతి ఒక్కరూ మంచి క్రీడా స్ఫూర్తితో బాగా ఆడి విజయాలు సొంతం చేసుకోవాలి. గెలుపోటములు సమానంగా తీసుకోవాలి. క్రీడా స్ఫూర్తిని మన మనసుల్లో నింపుకుని ఇక్కడి నుండి మనం వెళ్లాలని చెప్పి మీ అందరికీ పిలుపునిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.